గొప్ప కార్యాలు చేశాడండి దేవుడు. కానీ ప్రభు కోసం వేరుగా బ్రతకలేకపోతున్నావు. గొప్ప కార్యాలు చేస్తున్నాడండి నీ దేవుడు నీ కోసం. ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడండి దేవుడు. ఆయన కోసం బ్రతకలేకపోతున్నావు, ఆయన కోసం నిలవలేకపోతున్నావు, ఆయన కోసం జీవించలేకపోతున్నావు. ఇలా జీవించలేకపోతున్నావు కాబట్టి నీ జీవితంలో శ్రమలు కష్టాలు అనుభవిస్తున్నావు. నిజంగా చెప్తున్నాను, నువ్వు ప్రభు కోసం బ్రతుకుతే, నువ్వు ప్రభు కోసము ఈ ఉదయాన్ని జీవిస్తే ఎలాంటి సమస్యలైనా ఆ సమస్యలన్నింటినీ ప్రభు కప్పేస్తాడు. హల్లెలూయా. ఎలాంటి కష్టాలైనా కష్టాలు కనబడకుండా మరుగు చేసేస్తాడు ప్రభు. ఆరిన నేలలో వాళ్ళని ఎలాగైతే నడిపించాడో నెమ్మది కలిగించే మార్గాల్లో నీ దేవుణ్ణి నడిపించుకుంటాడు. చక్కనైన దారి, మంచి మార్గాల్లో నడిపించే ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఒకటే మాట, ప్రయాసపడుతున్నావు, కష్టపడుతున్నావు, ఎన్నో వేదన చెందుతున్నావు, కానీ ప్రభు కోసం బ్రతకకుండా లోకం కోసం బ్రతుకుతున్నావు. ఒక్కరినైనా నువ్వు దేవుడి కోసం మార్చకుండా, ప్రభు కోసం తిరగకుండా, ఒక్కరినైనా ప్రభు కోసం తిరగకుండా నీ జీవితాన్ని చూసి నువ్వే కృషించిపోతున్నావు. కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేసే దేవుడు తెలుసా? ఆయన గాలిలోనే గొప్ప కార్యాలు జరిగిపోతాయంట. ఆయన చూపులోనే గొప్ప కార్యాలు, ఆయన చేతిలోనే, ఆయన ఉమ్ములోనే, ఆయన నడకలోనే, ఆయన స్పర్శలోనే, ఆయన ముట్టుకుంటే ఇన్ని ఘనకార్యాలు చేసే దేవుడు నీకు దేవుడిగా ఉండడము ఎంతో గొప్ప. హల్లెలూయా. ఏది మిస్ కాకండి, ఏ ప్రార్థనలు మిస్ కాకండి, ప్రభువులో బ్రతకండి. ప్రభువు నీ జీవితంలో గొప్ప మేలు చేసి ఉపకారములు చేసి మనందరిని దీవించి ఆశీర్వదించును గాక.